అది 16 ఫీట్ల దారి ఇది. ఒక బండి పోతుంది కదా, అది డాంబర్ రోడ్. అది డాంబర్ రోడ్ నుంచి జస్ట్ ఎంత 200 మీటర్ లోపలికి ఉంటుంది ఇది. ఇట్లా రెడ్ సాయిల్ ఉంది. ఎకరం 30 గుంటల సైట్ ఇది. ఇందులో వాటర్ కూడా ఉంది. రిజర్వాయర్ పక్కనే ఉంది. రిజర్వాయర్ నుంచి ఫుల్ వాటరు. ఇది ఒక 20 గుంటల పొలం వస్తుంది. మిగతాది చెలక వస్తుంది. రెడ్ సాయిల్ భూమి. 1 ఎకరం 30 గుంటల సైట్ ఇది. ప్యూర్ రెడ్ సాయిల్. ఈ కడీలు ఉన్నాయి కదా, ఈ కడీలతోటి ఉంటుంది. చుట్టూ కడీలు ఉన్నాయి. ఇట్లా ఎల్ ఆకారం వస్తుంది కొద్దిగా కొద్దిగా. ఆ చిలక ఉంది కదా, అది పెరుగుతుందండి. మళ్ళీ అటు కూడా రోడ్ ఉంది దానికి. అటు కూడా 15 ఫీట్ల రోడ్ ఉంది. ఈ ఒక్క మడి పొలం వస్తుంది. విలేజ్ దగ్గరలో ఉన్నది ఇది. ఇది మండలానికి 5 కిలోమీటర్ దూరంలో ఉంది విలేజ్. ఆ బీటీ రోడ్ నుండి మన జస్ట్ ఒక 200 మీటర్ లోపలికి సెకండ్ బిట్ అన్నట్టు. రెడ్ సాయిల్ భూమి ఇది. ఇందులో ఒక 20 గుంటల పొలం వస్తుంది. ఇట్లా చిలక వస్తుంది. విలేజ్ దగ్గరలో, చుట్టూ అంతా విలేజే. ఇక్కడ పక్కనే రిజర్వాయర్ ఉంది, ఫుల్ వాటర్. ఎకరం 30 గుంటల సైట్ ఇది. ఇగో ఇది కూడా ఇందులోనే వస్తుంది. ఇట్లా రెడ్ సాయిల్ భూమి, ఇట్లా స్కేర్గా ఉంటుంది ఇది. ఇది 20 గుంటలు, ఇది ఎకరం 10 గుంటలు, రెండు ఎకరం 30 గుంటలు. అలా రోడ్ ఉంది అది. దీని కూడా రోడ్ ఉంది. ఇది కలుపుకొని ఇది అది రోడ్ అండి, అది బీటీ రోడ్ అది. వాడ కార్లో వాడ చూడండి, ఆ ఆటో పోతుంది చూడండి, అది రోడ్డు, బీటీ రోడ్ అది. తోటకైనా బాగా పనిచేస్తుంది. రెడ్ సాయిల్ భూమి.
సార్, వాటర్ అనేది ప్రాబ్లం లేదు మనకు. ఎనీ బడి ఎండాకాలం, వర్షాకాలం ఎప్పుడు ఎప్పుడు వర్షం ఉంటుంది. దేవాదాయ శాఖ ఉంది కదా సార్, దేవాదాయ వాటర్ అన్నమాట, రిజర్వేర్ వాటర్.